హలో,
ఫోన్ తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
ఖల్లీదిని మాట్లాడుతున్నాను, నా గురించి తెలీదా నీకు?
ఇంతకీ నువ్వేం చేస్తా?
టీవీలో చూడలా?
ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సార్.
ఎక్కడేకొచ్చా? నేను ఎహితుంగే ఫోను.
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా? లే.
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
కార్ బయట ఉంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి పది కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
సున్నా సున్నా.
నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి?
ఏయ్, మీ సేటుకి చెప్పు, పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు.
పది కోట్ల నీకా? నాకు జీతమే సరిగ్గా ఇవ్వడు, నీకెందుకు ఇస్తాడు పది కోట్లు?